Hello friends, welcome back to our channel Mr creations. ఈరోజు అయితే నేను మామిడికాయ పచ్చడి పెట్టబోతున్నానండి. ఎప్పుడో చేయాలి, కాకపోతే కొంచెం లేట్ అయింది. ఎందుకంటే ఈ మామిడికాయల కోసము ఆగినాం అన్నట్టు. మాకు ఊర్లో నుంచి తెలిసిన అన్న వాళ్ళు పంపిస్తారు. ఎవ్రీ ఇయర్ మేము వాళ్ళ కానించే ఈ మామిడికాయలు అనేది తీసుకుంటామండి. ఒక్క చెట్టు కాయలు, అందుకోసం ఇన్ని రోజులు ఆగినాము. కొంచెం వర్షాలు కూడా స్టార్ట్ అయినాయి కదా. ఇప్పుడు ఈ పచ్చడి అనేది పెడితే ఏంటి అని అంటే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. అందుకోసం అని చెప్పి మేము ఇన్ని రోజులు ఆగినాము. ఈ మామిడికాయలు అయితే నిన్న పంపించారు అన్న వాళ్ళు. ఈ రోజు మేము మామిడికాయ పచ్చడి పెట్టబోతున్నాము. ఇందులో ఒక 30 కాయల వరకు పంపించారండి. దీంట్లో నేను రెండు రకాల పచ్చడి చేయబోతున్నాను. ఒకటేమో ఆవపిండితో పచ్చడి, ఇంకొకటేమో నువ్వుల పిండితో మామిడికాయ పచ్చడి చేయబోతున్నాను. అది ఎలా ఉంటుంది, ఏంటి, ఏ విధంగా తయారు చేయాలనేది ఇంకా ఫుల్ వీడియో చూడండి. ముందైతే నేను ఈ మామిడికాయలు మొత్తం ఇట్లా నీట్గా కడిగి కొద్దిసేపు ఆరబెడుతున్నాను. తూడ్చి ఇట్లా నీట్గా తూడ్చుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాతకి ముక్కలు కట్ చేయించుకురావాలండి. అవి ముక్కలు కట్ చేయించుకొని వచ్చిన తర్వాతకి మళ్ళీ ప్రాసెస్ ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ఇట్లా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని తడి లేకుండా తూడ్చుకోవాలి. ఏమాత్రం తడి అనేది లేకుండా తూడ్చి కాసేపు ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే తడి అనేది ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదండి. తడి అనేది ఉంటే తొందరగా బూజు వచ్చి పచ్చడి అనేది పాడవుతుంది. సో అందుకని చెప్పి ఇట్లా తడి అనేది లేకుండా నీట్గా తూడ్చి పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాతకి ముక్కలు కొట్టించుకొస్తే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇట్లా తడి అనేది లేకుండా తూడ్చి నేను పక్కన పెడుతున్నాను. ఇవి నీట్గా కడగడం అయిపోయింది, తూడవడం కూడా అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఇవి ఇట్లా కట్ చేస్తున్నా. పోయినసారి అయితే ముక్కలు కూడా మేమే కొట్టినాం ఇంటి దగ్గర. ఈసారి ముక్కలు కొట్టడానికి కొంచెం మా దగ్గర కత్తిపీట దొరకలేదు, అందుకని చెప్పి బయట కొట్టించాలని చెప్పి పంపిస్తున్నా. నేను ఇవి కట్ చేసి పంపిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు బయట కొడితే ఎట్లా అంటే వీటితోనే కొడతారు, అట్లా బాగోదని చెప్పి నేను ఇంటి దగ్గరే ఇవి కట్ చేసి బయట ముక్కలు కొట్టియడానికి పంపిస్తున్నాను. ఇవి మొత్తం ఇట్లా కట్ చేసి పెట్టినా అండి. ఇప్పుడు ముక్కలు కొట్టియడానికి పంపిస్తున్నా. ఇవి ముక్కలు కొట్టి తీసుకొచ్చేలోపు మిగతా ప్రాసెస్ మొత్తం నేను రెడీ చేసి పెట్టాలని చెప్పి అనుకుంటున్నా. ఎందుకంటే ఈలోపు మనం ఈ మసాలాలు మొత్తం వేయించి రెడీగా పెట్టుకుందాము. మామిడికాయ ముక్కలు వచ్చేలోపు మనం ఇవన్నీ వేయించి చల్లార్చి పొడి చేసుకుంటే బాగుంటుందండి. వేడివేడిగా ఉన్నా కానీ ఈ పొడి అనేది వేడిగా ఉంటే ఏమవుతుందనంటే పచ్చడి అనేది బ్లాక్ అయిపోతుంది తొందరగా. ఇవి పూర్తిగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పూర్తిగా చల్లారిచ్చిన తర్వాతకే మనం ఈ పొడి అనేది పట్టుకోవాలండి. ఇవైతే వేయించి పక్కన పెట్టేసుకుందాము. మెంతులు అయితే నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నాను. 32 కాయలు, 32 కాదు సారీ, 30 కాయలు మామిడికాయలు. కొద్దిగా పెద్ద సైజే ఉన్నాయి కాబట్టి మనకు ముక్కలు కూడా ఎక్కువనే వస్తాయి. నేను హాఫ్ గ్లాస్ అయితే ఈ మెంతులు అనేది తీసుకున్నానండి. ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, చేదొస్తుంది. అందుకే చూసి మనం కొద్దిగా చూసి వేసుకుంటే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇవి మంచిగా వేగినాయండి. వీటిని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ ఆవాలు కూడా వేయించుకుంటున్నాను. ఈ గ్లాస్తో నేను హాఫ్ గ్లాస్ అయితే మెంతులు వేసాను. దీంతో ఒక గ్లాస్ ఆవాలు కూడా వేయించుకుందాము.
ఇవి మంచిగా ఎగినాయి, ఇవి తీసి కూడా పక్కన పెడుతున్నాను. అదేవిధంగా ఒక గ్లాస్ జీలకర్ర కూడా. 30 కాయలే కాబట్టి ఎక్కువ మసాలాలు ఏం పట్టవండి. అందుకే కొద్దిగా మనం కాయలు ఎన్ని ఉన్నాయనేది చూసి మనం ఈ మసాలాలు అనేది తయారు చేసుకుంటే మనకు పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మెంతులు హాఫ్ గ్లాస్ తీసుకున్నా, ఆవాలు ఒక గ్లాస్ తీసుకున్నా, జీలకర్ర కూడా ఒక గ్లాస్ తీసుకుంటున్నా. ఇట్లా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు నేను రెండు రకాల పచ్చళ్ళు చేయబోతున్నాను. ఒకటి ఆవపిండితో, ఒకటి నువ్వుల పిండితో. ఆ రెండింటికి ఈ మసాలాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే నేను తీసుకుంది 30 కాయలే కాబట్టి మీరు కాయలు ఎన్ని తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి మనం ఈ మసాలాలు అనేది తయారు చేసుకుంటే సరిపోతుంది. ఆ మామిడికాయలు చిన్న సైజు పెద్ద సైజు కూడా ఉంటాయి కదా, అట్లా మనకు ముక్కల్ని బట్టి కూడా ఈ మసాలా అనేది తయారు చేసుకోవచ్చు మనం. నేను తీసుకున్న ఈ 30 కాయలకైతే నాకు ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది కూడా అయిపోయింది, తీసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాం పూర్తిగా. జీలకర్ర, మెంతులు, ఆవాలు ఈ మూడు పూర్తిగా చల్లారేంత వరకు మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకుందాం. ఆ మసాలాలు చల్లారేలోపు ఈలోపు మనం ఈ నూనె కొద్దిగా వేడి చేసుకున్నామండి. పచ్చి ఆయిల్ పోస్తే కొద్దిగా పచ్చి వాసన అనేది ఉంటుంది కదా, సో అందుకని చెప్పి నేను కొద్దిగా అంటే లైట్గా నేను ఈ ఆయిల్ అనేది వేడి చేసి ఇది కూడా చల్లారిన తర్వాతకి పచ్చళ్ళలో యాడ్ చేసుకోవాలి. వేడి ఆయిల్ పోసినా కానీ పచ్చడి బ్లాక్ అవుతుంది కాబట్టి కొద్దిగా లైట్గా హీట్ చేసుకొని దాన్ని చల్లార్చుకొని మనం పచ్చళ్ళలో కలుపుకుంటే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా. అందుకని చెప్పి నేను పచ్చి ఆయిల్కి బదులు కొంచెం ఇట్లా లైట్గా వేడి చేస్తున్నాను. నేను పల్లి ఆయిల్ తీసుకున్నానండి. పల్లి ఆయిల్తో మనకు పచ్చడి అనేది చాలా టేస్టీ వస్తుంది. ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాతకి దీన్ని కూడా చల్లార్చుకోవాలి. నువ్వుల పచ్చడి అని చెప్పి చెప్పినా కదా, దానికి కొద్దిగా నువ్వులు ఎక్కువే పడతాయి కాబట్టి నేను ఒక 2 గ్లాసుల నువ్వులు అయితే తీసుకున్నాను. ఎందుకంటే దీంట్లో మనం కారం అనేది లైట్గా అండి, ఒక స్పూన్ మాత్రమే కారం అనేది పడుతుంది. మొత్తం మనకి ఈ నువ్వులతోని ఇంకా ఆవాలతోనే ఈ పచ్చడి టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. నువ్వుల పచ్చడి మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఈ నువ్వుల పచ్చడి. ఈ నువ్వులు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి వీటిని కూడా పూర్తిగా చల్లారిన తర్వాతకి పొడి పట్టుకొని మిగతా ప్రాసెస్ అనేది చూద్దామండి. ఇంకా మామిడికాయలు ముక్కలు తీసుకురాలేదు, అవి తీసుకొచ్చిన తర్వాతకి మిగతా ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను.
మనం సంవత్సరానికి ఒకసారి కాబట్టి మామిడికాయ పచ్చడి అనేది పెట్టేది. అన్నీ పర్ఫెక్ట్గా కొలతలతో పెట్టుకుంటే ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మామిడికాయ పచ్చడి అసలు ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కరికి మామిడికాయ పచ్చడి అనేది అంత ఫేవరెట్ ఉంటుంది. దాంట్లో ఇంకా ఈ నువ్వుల పచ్చడి ఒక్కసారి టేస్ట్ చేశారంటే అసలు అది మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుంది. ఆ ప్రాసెస్ ఏంటనేది కూడా నేను స్టెప్ బై స్టెప్ నేను మీకు చూపిస్తాను. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు వన్ బై వన్ మనం వీటిని మిక్సీ పట్టుకొని పౌడర్ పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మామిడికాయ ముక్కలు రాలేదు, వచ్చేలోపు మనం ఈ ప్రాసెస్ అన్నీ చేసుకొని పక్కన పెట్టుకుంటే రాగానే ఇంకా మనం ఈ మసాలాలన్నీ పట్టించవచ్చు. ఇంకా మసాలాలు అయితే అన్నీ రెడీ చేసి పెట్టానండి. ఇదేమో జీలకర్ర పొడి, ఆవ పొడి, మెంతి పొడి, నువ్వుల పొడి, ఈ 4 మసాలాలు రెడీ చేసి పెట్టాను. ఇంకా మామిడికాయ ముక్కలు తెచ్చేదే ఆలస్యం. దాని తర్వాతకి ఇంకొకటండి, వెల్లుల్లి కూడా మనం మిక్సీ పట్టేసుకొని పెట్టుకుంటే ఇంకా ఈ ప్రాసెస్ అనేది అయిపోతుంది. ఇంకా మామిడికాయ ముక్కలు వచ్చిన తర్వాతకి మనం పచ్చడి పెట్టేదే బ్యాలెన్స్ ఉంటుంది. వీటన్నిటిని నేను కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను వీటిని గర్భాలు తీయలేదు, అని అంటే ఈ పొట్టు అనేది తీయలేదు. జస్ట్ నేను ఇటు ఇటు చివర్లు మాత్రమే తీసేసుకొని మిక్సీ పడుతున్నాను. ఎందుకంటే పొట్టు ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని కూడా నేను మిక్సీ పట్టేస్తాను. మరీ మెత్తగా కూడా వద్దు. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా కచ్చా పచ్చగా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని నేను మిగిలిన వెల్లుల్లి కూడా మిక్సీ పట్టేస్తాను. మసాలాలు అయితే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మామిడికాయల ముక్కలు రాగానే ఈ మసాలాలన్నీ కలిపి పెట్టేస్తే మనకు ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. వెల్లిపాయలు నేను హాఫ్ కేజీ తీసుకున్నా, కొద్దిగానేమో ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్నా, మిగిలినవి మాత్రం ఇట్లా గర్భాలు తీసి పెట్టుకున్నా. ఇవి మనకు పచ్చళ్ళలో కలుపుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి కూడా నేను నూనెలో వేయించిన అవసరం లేదండి, డైరెక్ట్ పచ్చిగా కలపడమే. కావాల్సినవి అయితే ఇవి అండి. అయితే రెడీ చేసిన. ఇంకొక చిన్న పని బ్యాలెన్స్ ఉంది. అదేంటనంటే కొద్దిగా జీలకర్ర. ఈ జీలకర్ర కూడా కొద్దిగా దూరగా వేయించుకొని పక్కన పెట్టేస్తా. ఎందుకు అనంటే పచ్చడి మొత్తం కలిపేసిన తర్వాతకి ఈ జీలకర్ర కొద్దిగా మనం పైన పచ్చళ్ళలో ఇట్లా చల్లుకుంటే మనకు తినేటప్పుడు ఈ ఫ్లేవర్ అనేది కొద్దిగా ఇవి పంటికి తగులుతూ మంచి టేస్ట్ ఉంటుందండి. దీంతోపాటు ఇంకా ఎండుమిర్చి కూడా, ఈ రెండు ఒకటి బ్యాలెన్స్ అయిపోయినాయి. ఇవి మనం వేయించేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఆల్మోస్ట్ మన పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే.
మనం చేసే సంవత్సరానికి ఒకసారి కాబట్టి కొద్దిగా ఓపిక తెచ్చుకొని ప్రాసెస్ అనేది నీట్గా చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పచ్చడి అయితే మనకు నిల్వ పచ్చడి 1 ఇయర్ పాటు పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా నూనె వేసుకుందాం, కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేయించి పక్కన పెట్టుకుందాం. ఇవి మనకు పైన పచ్చళ్ళలో మనకు పైన యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను ఎప్పుడూ ఎవ్రీ ఇయర్ ఇదే ప్రాసెస్లో ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటా. 1 ఇయర్ కాదు కదా, అసలు ఇప్పటి వరకు కూడా నాకు ఆ పచ్చడి అనేది పాడవలేదు. పెట్టినప్పుడు ఏ విధంగా ఉందో ఇప్పటికి కూడా అదే కలర్తో అదే టేస్ట్తో ఉంటుందండి. అంత బాగుంటుంది. ఈ ప్రాసెస్లో కనుక మీరు ఈ మామిడికాయ పచ్చడి పెట్టారంటే, ఎందుకంటే కొంతమందికి మామిడికాయ పచ్చడిలో ఇవి ఎండుమిరపకాయలు అనేది చాలా ఇష్టం ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళ కోసము ఇంకా మనకు కావాల్సినన్ని కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్నది కాయలు మామిడికాయలు కొద్దిగానే ఒక 30నే కాబట్టి నాకు ఇవి సరిపోతాయి అని చెప్పి అనిపించింది. ఇవి తీసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇంక ఇట్లా ముందుగా మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఏంటి అని అంటే తొందరగా మనం ఈ పచ్చడి అనేది కంప్లీట్ చేయొచ్చు, ఎక్కువ టైం పట్టదు. ముందుగా మనం ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది మనం మామిడికాయ పచ్చడి తయారు చేసుకోవడం. ఎక్కువ టైం కూడా తీసుకున్నట్టు అనిపించదు మనకు. ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మామిడికాయ ముక్కలు తూడ్చేసుకొని మనం ఈ మసాలాలన్నీ మామిడికాయలకు పట్టించేయడమే. ఇంకా మామిడికాయ ముక్కలు అయితే వచ్చినాయండి. వీటన్నిటిని నీట్గా తూడ్చుకోవాలి ఫస్ట్ అయితే, ఎందుకంటే కొద్దిగా ఇట్లా డస్ట్ ఉంటుంది కాబట్టి మనం వీటిని నీట్గా తూడ్చి మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం.
కారం,
జీలకర్ర కొంచెమే కదా.
మెంతులు అలా ఉన్నాయి కదా.
ఇప్పుడు దీంట్లో సగం ఆవపిండి, సగం ఫస్ట్ అయితే నువ్వుల పచ్చడి చేస్తున్నామండి. అందుకే అని చెప్పి ఈ డబ్బతో నేను కొలుసుకున్నా. సగమేమో నువ్వుల పిండి పోసినాం, సగమేమో ఆవపిండి పోసినాం.
సగమేమో ఆవపిండి, మొత్తం కలిసి ఫుల్.
పోసి మొత్తం మసాలాలు అయితే ముందుగా కలుపుతున్నాం. దాంట్లో కొద్దిగా ఒక 2 స్పూన్ల వరకు మెంతుల పొడి వేసినాము. ఒక 2 స్పూన్ల వరకు మెంతుల పొడి వేసినాము. ఒక సగం వరకు ఈ డబ్బతో సగం అయితే ఉప్పు వేస్తున్నాము. మనకు ఉప్పు మనకు సరిపోకపోతే మళ్ళీ తర్వాతకి వేసుకోవచ్చు.
మళ్ళీ వేసుకోవచ్చు. ఎల్లుండి వేసుకో.
మూడో రోజు కలుపుతాం కదా, కలిపినప్పుడు ఉప్పు క్వాంటిటీ చూసుకొని మళ్ళీ సరిపోకపోతే కలుపుకుంటే సరిపోతుంది.
వేసుకోవాలి. ఉప్పు ఒక్కటే.
నువ్వుల పచ్చడికి కారం ఎక్కువ పట్టదని చెప్పిన కదా, ఒక్క స్పూన్ సరిపోతుంది మనకి.
ఒక్క టీ స్పూన్, ఒక్క టీ స్పూన్ ఇష్టం, అది వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, వేస్తే టేస్ట్ బాగుంటుంది అంతే.
మొత్తానికి మనకు నువ్వుల పచ్చడికి అసలు కారం అవసరం లేదు, కానీ మన టేస్ట్కి తగ్గట్టు మనం ఒక స్పూన్ అట్లా వేసుకోవచ్చు.
ఇష్టం టేస్ట్ గురించి ఒక టీ స్పూన్
ఇప్పుడు మనం వెల్లిపాయ ముద్ద వేస్తున్నాము.
ఎల్లిపాయ ముద్ద.
మనం ఇది ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. ఎల్లిపాయ పేస్ట్ అనేది మనకు పచ్చడికి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఈ మసాలాలన్నీ కలిపి ముందు కలిపి పెట్టుకోవాలి మనం. దాంతోపాటు కొన్ని పచ్చి వెల్లిపాయలు కూడా వేస్తున్నాము. మొత్తం ఈ మసాలాలన్నీ పట్టేంత వరకు కొంచెం కలుపుకోవాలి. అన్నీ కలిసే విధంగా కలుపుకుంటే మనకు పచ్చడి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది.
పోయినసారి కంటే ఈసారి
కొద్దిగా కలర్ కోసం పసుపు
కొంచెం వేయాలి, నల్లబడుతుంది పచ్చడి ఎక్కువ వేస్తే.
అవును. ఈ డబ్బాతోని నువ్వులు, ఆవాలు ఒక డబ్బా పోసినాం, ఒక సగం డబ్బా ఏమో సాల్ట్ పోసినాం.
ఒక్కటి పోసింది,
మొత్తం ఆ మసాలాలన్నీ పూర్తిగా మంచిగా కలుపుకున్న తర్వాతకి ఈ డబ్బాతోని 3 డబ్బాల మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నాము.
3 డబ్బాలు ముక్కలు వేయాలి.
2, ఇంకొక డబ్బా, 3.
ఇలా అందరు చూద్దాం, మళ్ళీ కావాలి కరెక్ట్గా. ఇది కొంచెం ఉంది, అన్ని ముక్కలు అవుతాయి మళ్ళీ.
అవును,
ఇలా కారం అవుతుంది, ఉప్పు అవుతుంది.
మసాలాలు ఎట్లా ప్రిపేర్ చేసినాం అనేది కాదు, కలిపే విధానంలోనే ఉంటుందండి టేస్ట్ అనేది. మనం ఎంత మంచిగా కలుపుకుంటే పచ్చడి టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఎందుకంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి మనం కలిపే విధానంలోనే పచ్చడి నిల్వ ఉండడం అయినా కానీ టేస్ట్ అయినా కానీ దాన్ని కలిపేదాన్ని బట్టే ఉంటుంది. జీలకర్ర కొద్దిగా పైన చల్లుకోవాలని చెప్పినా కదా, మనకు ఈ పచ్చడి తింటున్నప్పుడు కొంచెం పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ఇది అది
ఎక్కువైతుందేమో అని చెప్పి అనుకున్నా, ఆ పొడి ఒకవేళ ఎక్కువైతుందో తగ్గుద్దో అని చెప్పి అనుకున్నా, కానీ సరిపోదు అనుకున్నారు కదా మీరు.
అవును, లేదు నాకు కాయలు చూసి కారం పొడి చూసి తగ్గుతుంది అనుకున్నా, నాకు భయం వేసింది. ఆ
కానీ నాకు క్వాంటిటీ నాకు అర్థమైంది ఆంటీ, అందుకే అని చెప్పి కరెక్ట్గా నేను అంతవరకే కలిపి పెట్టిన.
అవును అవును, కరెక్ట్ వేసినావు.
ఇదైతే మొత్తానికి కలపడం అయిపోయిందండి మసాలాలో.
అది అది తీసుకురా, ఎర్ర డబ్బా తీసుకురా.
ఇది ఆవ పచ్చడి కోసం ఈ డబ్బాతోనే ఒక డబ్బా కారం పోసుకున్నాం. ఒక డబ్బా మొత్తం పోసినాం కారము, ఎందుకనంటే ఆవపిండితో పచ్చడి కాబట్టి కారం దీనికి ఎక్కువనే పడుతుంది. నువ్వుల దానికి మాత్రం ఒక్క స్పూన్ సరిపోతుంది. దీనికి మాత్రం ఒక హాఫ్ కేజీ కారం అయితే తీసుకుంటున్నాం. ఈ డబ్బా నిండా కారం పోసినాం. దీంట్లో సగం అయితే ఉప్పు పోస్తున్నాం.
ఉప్పు ఎల్లుండి చూసుకొని వేసుకుందాం, ఎందుకంటే ఉప్పు అయినాక తీయనీకి రాదు మనకు మళ్ళా.
మళ్ళీ మూడో రోజు కలుపుకున్నప్పుడు చూసుకొని మనం వేసుకోవచ్చు. ఒకవేళ పర్ఫెక్ట్గా సరిపోతుందని అనుకుంటున్నా, ఖచ్చితంగానైతే పట్టదు, ఎందుకంటే క్వాంటిటీ అనేది చూస్తే తెలిసిపోతుంది కాబట్టి మాకైతే సరిపోతుందని చెప్పి అనిపిస్తుంది. ఇది ఆవపొడి, ఒక హాఫ్ డబ్బా ఆవపొడి.
ఒక స్పూన్ మెంతి పొడి. మెంతి పొడి ఎక్కువ వేసుకోదండి, చేదు వస్తుంది కాబట్టి మనం చూసి వేసుకోవాలి.
చేదు వస్తుంది కంపల్సరీ. జీలకర్ర పిండి ఎక్కువ కొట్టి పెట్టుకోవాలి, ఎంతైనా వాడుకోవచ్చు.
జీలకర్ర పొడి ఒక 2-3 స్పూన్లు వేసుకోవచ్చు, ఎందుకంటే ఆ ఫ్లేవర్తోనే మనకు పచ్చడి టేస్ట్ అనేది తెలుస్తుంది. దాంతోపాటు వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వెల్లిపాయలు, వెల్లుల్లి పేస్ట్తో పాటు వెల్లుల్లి కూడా, ఒక స్పూన్ పసుపు కూడా. ఇంకా మిగిలిపోయిన జీలకర్ర మొత్తం దీంట్లో వేసేస్తున్నాం.
చూద్దాం ముక్కలను బట్టి. ఇప్పుడు ఇంకా ముక్కలు ఎక్కువైనాయనుకో ఇంకా ఒక షారడంత కారము కొంచెం ఉప్పేస్తాయి.
ఇప్పుడు మొత్తం ఈ మసాలా కూడా కలిపేసి పెడితే సరే, ఓకే.
దీన్ని బట్టి చూద్దాం మనం ఇప్పుడు.
మీరు ఇందులో గమనించిరా, దీంట్లో మొత్తం కారమే కనిపిస్తుంది. ఈ నువ్వుల దాంట్లో మాత్రం ఓన్లీ నువ్వుల పొడి, ఆవ పొడి మాత్రమే కనిపిస్తుంది. నువ్వుల దానికి కారం అవసరం లేదు, దీనికి మాత్రం ఖచ్చితంగా మనం క్వాంటిటీ కారం అయితే ఎక్కువనే పడుతుంది.
కారం ఎక్కువ ఉండాలి, కొంచెం ఆవపిండి తక్కువ ఉండాలి.
ఆవపిండి తక్కువ ఉండాలి దీనికి.
ఎందుకంటే ఆవపిండి వేడి ఎక్కువ వేడి చేస్తుంది.
ఈ డబ్బాతోనైతే 3 డబ్బాల కాయలు అయినాయండి, మామిడికాయలు అయినాయి. ఇంకా మొత్తం ఈ మామిడికాయలకు మొత్తం ఈ కారం పట్టే విధంగా కలుపుకోవాలి.
కాయలను బట్టి చూద్దాం,
ఈ కాయలను బట్టి మనం ఇంకా ఆ వెల్లుల్లిపాయ పేస్టు ఇంకా జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. సరిపోతుందా లేదా అనేది చూసుకున్న తర్వాతకి నాకైతే సరిపోతుందనే అనిపిస్తుంది ఖచ్చితంగా.
సరిపోతుంది. ఎంత పొడి ఉండాలి
అవును,
చూసుకొని వేయాలి. మస్తు అయింది,
పర్ఫెక్ట్గా సరిపోయింది కదా.
పర్ఫెక్ట్ అయింది. ఎక్కువ ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు.
పోయినసారి అంతే అయింది. ఏంది అని అంటే చాలా మొత్తం ఆ పొడులన్నీ ఎక్కువ ఎక్కువ అయ్యి చాలా వరకు అట్లనే మిగిలిపోయినాయి.
ఎక్కువ ఎక్కువ కొట్టి చాలా మిగిలిపోయినాయి,
కాబట్టి ఈసారి నేను ఏం చేసిన అంటే అన్నీ ఒక కొలత ప్రకారం చేసి పెట్టిన అన్నట్టు.
తగ్గించేసినాం. ఓకే,
ఇంకా ఈ రెండిట్లో మనం ఇప్పుడు ఆయిల్ ఒకటి యాడ్ చేసుకుంటే అయిపోతుంది.
అంతే. ఇంకా అన్నీ వేసినాం.
ఇదిగోండి, ఇదేమో ఆవ పొడి, ఇదేమో నువ్వుల పొడి.
ఎన్ని కిలోలు వచ్చిన నూనె వస్తున్నాయి.
పోసేసారు. నూనె అయితే నేను 2.5 కేజీలు పోసినండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఇంకా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఎల్లుండి అయినా పోయొచ్చురా,
మూడో రోజు సరిపోకపోతే ఇంకా మనం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
పోసుకోవచ్చు మంచిగా.
అప్పటి వరకు మనకు అసలు ఇది ఎంత ఉంది, ఎట్లా
ఇగో కొంచెం ఆయిల్ ఏం చేయంటే ఎల్లుండి ఆయిల్
దీంట్లోకి ఎంత పడుతుందో అంత పోయిరి.
అదే అంటున్నాం మనం, చూద్దాం ఇప్పుడు.
ఈ ఆవ దాంట్లో అది నువ్వుల దాంట్లోకి సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేడి చేసి చల్లార్చి పోయొచ్చు అప్పుడు.
మళ్ళీ కొంచెం వేడి చేసి చల్లార్చిపోద్దాం. నూనెతో టేస్ట్ వచ్చేది
అవునవును, నూనె కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ ఉంటే అసలు అది
బాగుంటుంది, వేరు వేరుగా ఉంటుంది,
ముక్క కూడా తొందరగా ఇట్లా మెత్తగా అవ్వదు కదా.
ఇది అయిపోతుంది. నేను జర్ర తెలిసి నేను చెప్తుండే.
మూతనన్నా బట్టనన్నా కప్పేసి.
క్లాత్ కప్పేస్తే అయిపోతుంది. ఇది ఆవపిండిదండి, అయిపోయింది. ఇది నువ్వులది. దీనికి దానికి చూసారా ఎంత తేడా ఉందో, అది ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది చూడండి మొత్తం గ్రీన్ గ్రీన్, ఎందుకంటే దీంట్లో మనం కారం వేసుకోలేదు కాబట్టి.
ఇలా సరిపోతాయేమన్నా అనుకుంటున్నాను నేనైతే.
సరిపోద్దా? మళ్ళీ అందులో ఒకటి నువ్వులు కూడా కొంచెం ఆయిల్ ఆయిలే ఉంటాయి కదా, అందుకే
ఆయిల్ కదా చూద్దాం, అందుకే చూసిపోతాం. అలా అయితే కరెక్ట్ అయింది, ఇంట్లో కూడా అయింది, అవసరం లేదు.
2.5 కేజీలు లాంటి ఆయిల్ సరిపోతుందని చెప్పి అనుకున్నాను నేనైతే.
మస్తు అవుతుంది, మస్తు కరెక్ట్ సరిపోయింది. ఇదేందా మంచిగా తిరుగుతుంది చూడు,
అవును, ఇంకెక్కువనే అనిపిస్తుంది కొంచెం.
మస్తు అయింది, ఎక్కువనే అయింది ఇంకా, కానీ ఉండాలి.
అవును,
నూనె నూనె ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఊరితే ఇంకా అవుతుంది నూనె. ఇంకో ముక్క
మీరు కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. నువ్వుల పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టము. మేము ఈ పచ్చడి తయారు చేసిన కొన్ని రోజులు కూడా అసలు అంటే ఎక్కువ రోజులు ఉండదు, అంత తొందరగా మా ఇంట్లో వాళ్ళందరూ అంత ఇష్టపడతారు ఇది నువ్వుల పచ్చడి అయితే. మేము పోయినసారి పెట్టిన ఆ మామిడికాయ పచ్చడి ఇప్పటి వరకు వచ్చిందా ఆంటీ?
వస్తుంది మరి.
ఇది ఆవ పచ్చడి, ఇది తొందరగా అయిపోయింది, నువ్వులది తొందరగా అయిపోయింది.
ఇది ఎప్పుడు తొందరగా అయిపోతుంది. నువ్వు ఫస్ట్.
ఫైనల్గా ఈ ఎండుమిరపకాయలు వేసేస్తే ఈ పచ్చడి అనేది అయిపోతుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది కామెంట్ చేయండి. మేము చేసిన ఈ పచ్చడి కంపల్సరీగా ఈసారి ట్రై చేయండి. అసలు నాకు కూడా ఈ పచ్చడి విధానం తెలియదు. పక్కనాంటి వాళ్ళు ఒకరోజు నాకు కొంచెం ఒక చిన్న బౌల్లో పెట్టించుండే టేస్ట్ చేయమని చెప్పి, ఇంకా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎవ్రీ ఇయర్ ఆంటీతో ఈ పచ్చడి అనేది నేను చేపిస్తుంటాను. అంత బాగుంటుందండి. మీరు కూడా చూస్తున్నారు కదా ప్రాసెస్ ఏంటనేది. కంపల్సరీగా ఈసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీ అందరికి కూడా నచ్చుతుంది. ఇది నువ్వుల పచ్చడి, ఇది అయిపోయింది. ఇది ఆవ పచ్చడి. ఇదే అండి మేము ఈ సంవత్సరం పెట్టిన నువ్వుల పచ్చడి ఇంకా ఆవ పచ్చడి. మీ అందరు కంపల్సరీగా ట్రై చేసి చూస్తారని చెప్పి అనుకుంటున్నాను. మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది.